సిలువలో వేలాడే నీ కొరకే.
క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం చూసినట్లయితే, ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధముగా నున్నది. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే శరీరానుసారమైన కోరికలు దేవునికి ఆయుష్కరంగా ఉంటున్నది అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే హృదయము మనకి ఏది శత్రువు అంటే మన యొక్క శరీరమే మనకి శత్రువు అనమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే ఎప్పుడైతే నువ్వు ఒక పాపానికి కానీ అదేవిధంగా అపవిత్రానికి కానీ నువ్వు వెళ్ళ నువ్వు చేయడానికి వెళ్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నుంచి గర్దిస్తాడనమాట. ఆ యొక్క గర్దింపుకు నువ్వు లోబడి ఎప్పుడైతే జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడనమాట. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా మంది శరీరాన్ని బట్టి అతిశయపడుతుంటున్నారనమాట. శరీరానుసారంగా జీవిస్తున్నారనమాట. శరీరము ఆ యొక్క పట్టణానికి వెళ్ళి ఎంజాయ్ చేద్దామంటే వెళ్దాం, ఆ యొక్క స్థలానికి వెళ్ళి ఆ యొక్క పాపం చేద్దామంటే వెళ్దాం, ఆ యొక్క కోరికలు మనం తీర్చుకుందాం, అపవిత్రమైన ఆ యొక్క చూపులు మన యొక్క శరీరానికి మనకు కావాల్సినది ఏదైతే ఉన్నదో ఆ యొక్క చూపులు చూద్దాం, ఆ యొక్క కోరికలు తీర్చుకుందాం. అటువంటి వారి అటువంటి వాటిని శరీరానుసారంగా జీవిస్తున్నారనమాట. ఈరోజు దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు ఏమిటంటే, శరీరానుసారంగా కాకుండా హృదయానుసారంగా నువ్వు జీవించాలన్నమాట. ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే హృదయం అనేది ఉదయకాల సమయంలో నువ్వు లేద్దాము, ప్రార్థన చేద్దామని అనుకుంటాం. ఎప్పుడైతే నువ్వు శరీరానుసారంగా ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క నిద్రను నిద్రపోతూ ఉంటున్నాను, హృదయమేమో ప్రార్థన చేద్దాం, ఉదయంనే లేచి రే మొదటి లేచి ప్రార్థన చేద్దాం అనుకుంటున్నాం. కానీ అదేవిధంగా శరీరం ఏమనుకుంటుంటే మళ్ళీ లేద్దాంలే మళ్ళీ లేద్దాం. అదే శరీరానికి హృదయానికి ఉన్నటువంటి తేడా దేవుడు చూసి చూపి సూచిస్తున్నాడు అనమాట. ఈ యొక్క సమయంలో మనం వచ్చి శరీరానుసారంగా కాకుండా హృదయానుసారంగా, హృదయం అన్నది దేవుణ్ణి అడుగు. హృదయం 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 అంటే ఏమిటి? దేవా మీ చిత్తం ఏమిటి ఏమిటి మీరు ఎలా మాట్లాడతారు? మీ చిత్తమానుసారంగా మీరు జీవించడానికి మీరే మా పక్షమున మీరు అదేవిధంగా అధ్యక్షుడిగా ఉండి మీరు మా ద్వారా మీరు మమ్మల్ని నడిపించండి తండ్రి. మీ చిత్తానుసారంగా, మా చిత్తానుసారంగా కాదు నాయన, మీ చిత్తానుసారంగా మీరే మమ్మల్ని నడిపించండి. నువ్వు ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తావో దేవుడు హృదయంతో మాట్లాడి హృదయానుసారంగా నిన్ను నడిపిస్తారనమాట. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, దేవా శరీరానికి అదేవిధంగా హృదయానికి ఎంత తేడా ఉన్నదో మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన.
అదేవిధంగా శరీరానుసారంగా కాకుండా హృదయానుసారంగా మేము జీవించి ఈ లోకంలో ఉన్నంత వరకు మేము శరీరానుసారంగా కాకుండా దేవా హృదయానుసారంగా మేము జీవించి ఈ లోకంలో మేము విడిచి పరలోక రాజ్యంలోకి వెళ్ళేంత వరకు మీ యొక్క హృదయానుసారంగా జీవించడానికి మీరు కృప చూపించి మా హృదయంలో మీరు జీవిస్తున్నారని నమ్ముచు విశ్వసిస్తూ ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారని ప్రభువైన క్రీస్తు యేసు నామములో అడిగి తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో గాడ్ బ్లెస్ you.